అధికారుల అలసత్వం, ప్రభుత్వ నిర్లక్ష్యం తెలియదు కానీ రైతులకు విత్తనాలు దొరకక ఆగ్రో షాపుల ముందు రైతులు క్యూ లైన్లో వేచి చూసి విత్తనాలు దొరకకపోవడంతో అన్నదాతలు ఆందోళనలు చేస్తున్నారు. సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట జిల్లా దుబ్బాకలో రైతులు జిగులు పత్తి విత్తనాలు కోసం రైతులు ఆగ్రో షాపుల ముందు క్యూ లైన్లో వేచి చూసిన విత్తనాలు దొరకకపోవడంతో ఆగ్రహించిన రైతన్నలు కడుపు మంటతో షాపుల ముందు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రైతు విత్తనాల కోసం గాని ఎరువుల కోసం ఎదురు చూసిన దాఖలాలు గాని లేవు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నారు.
తెలంగాణ ప్రభుత్వంలో గ- గ- గత ప్రభుత్వంలో ఆ ఎరువులకు కానీ విత్తనాలకు కానీ ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, లైన్ పొద్దున ఆరు గంటలకు వచ్చినాం మేము. విత్తనాలకు కానీ ఇప్పుడు జీలులకు కానీ మాకు కొరత ఏర్పడ్డది. ఆ లైన్లు ఉన్నాం, చెప్పులు పెట్టిపోయినాం. కా- కనీసం నీళ్ళు ఉడక తాగనీకి ఉడక మాకు పోని పరిస్థితి ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం స్పష్టంగా చెప్తున్నాం మేము. కాకపోతే మాకు ఎరు- ఎత్తు- విత్తనాలు త్వరగా మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
వ్యవసాయ అధికారులు అధిక దిగుబడి ఇచ్చిన వచ్చేందుకు పచ్చి రొట్టె విత్తనాలు వాడాలని చెప్తారు. కానీ రైతులకు సరిపడా ఈ జీలుగు జనుము సప్లై లేదు. గత ప్రభుత్వము ఒక్క రైతుకు ఐదారు బ్యాగులు వచ్చు. కానీ ఈ ప్రభుత్వము చేంజ్ కాగానే ఒక్క బ్యాగు కూడా చెప్పులు చెప్పులు పోలీసు వాళ్ళు కావలి పెట్టి అమ్ముతున్నారు ఈ ఆగ్రోస్ వాళ్ళు. ప్రొద్దున వస్తే మధ్యాహ్నం అవుతుంది. వ్యవసాయ అధికారులు దీనిపై వెంటనే చర్య తీసుకొని, లేకుంటే జిల్లా ఇన్ఛార్జి మంత్రి కానీ సీఎం కానీ చర్య తీసుకొని Siddipet జిల్లాకు సరిపడా పచ్చి రొట్టె విత్తనాలను వెంటనే జనుము జీలుగు ప్రతి రైతుకు అందే తగిన తగినంత అందే విధంగా బ్యాగులను అందజేయాలని కోరుతున్నాం.
వ్యవసాయ రైతులకు జిలుగు అందించని ప్రభుత్వము గత ప్రభుత్వ ప్రభుత్వంలో రైతులకు అందుబాటులో ఎంత అవసరమవుతుందో అంత అవసరం బట్టి తీసుకొచ్చారు. ఇప్పుడు రైతులకు అవసరానికి ఒక ట్వంటీ పర్సెంట్ జిలుగు తీసుకొస్తుర్రు, ఇక హండ్రెడ్ పర్సెంట్ బంద్ ఉన్నారు. చాలా ఇబ్బందిగా ఉన్నది. ప్రొద్దున ఆరు గంటలకు అనగా లైన్ కడితే ఇప్పటి వరకు ఒక పది ఇరవై మందికి ఇచ్చారు. వచ్చిన బస్తాలు నూట అరవై బస్తాలు, లైన్ కట్టింది మూడు వందల మంది రైతులు. చాలా ఇబ్బందిగా ఉంది.